డర్కన్పల్లి వారు ముప్పై వేల రూపాయలు. ఆరో బహుమతిగా గుట్టం గడ్డం ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు టొబాకో మర్చెంట్ వారు డాంకన్పల్లి వారు ఇరవై ఐదు వేల రూపాయలు. ఏడో బహుమతిగా తలుపు నాయుడు గారి కుమారుడు కీర్తి చేసులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ఇరవై వేల రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా కీర్తి చేసులు నల్లగొండ చంద్రాయుడు గారు కీర్తి చేసులు నల్లగొండ జగనయ్య గారు నాగపట్నం వారు పదహైదు వేల రూపాయలు. తొమ్మిదవ బహుమతిగా జడ గంగిరెడ్డి గారు కొత్తూరు కాశీనాయన వైస్ ప్రెసిడెంట్ గారు కోనవారిపల్లి వారు పదివేల రూపాయలు. పదవ బహుమతిగా బోలా వెంకటేష్ గారు అలియాస్ కొమ్ము గారు బెస్తకాలనీ పత్తూరు వారు ఐదు వేల రూపాయలు. పదకొండవ బహుమతిగా చీకటి రామయ్య గారు డాంకాన్పల్లి వారు నాలుగు వేల రూపాయలు. పన్నెండవ బహుమతిగా సుంకు పెద్ద గంగయ్య గారు కట్టుబడి బెస్తకాలనీ పత్తూరు వారు మూడు వేల రూపాయలు అందజేస్తున్నారు. బెంగళూరు నాయుడు గారు సారే నాయుడు గారు ముందుకు రావాలి. గౌరవనీయులు చీకటి రామయ్య డంకాన్పల్లి ఏ ఎక్కడున్నారాయన? రానా రానా బెంగళూరు నాయుడు గారు అన్నా మీరు రండి. తర్వాత సన్మానించండి కానివ్వండి. బెంగళూరు సారే నాయుడు గారు బెంగళూరు వారికి కమిటీ వారి తరఫున చిరు సన్మానం. ఫోటో తీసుకో. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారు జత బయలుదేరి రావాలి. రైట్, thank you. జత యజమాని ముందుకు రండి. తర్వాత సన్మానించమని చెప్పండి. చీకటి రామయ్య గారు ఎక్కడున్నా కూడా దయచేసి రావాలి రెడీగా. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా వారికి శాలువాతో సన్మానిస్తున్నారు. రైట్, thank you. పోతారు పో, ఒకసారి పోతే వాళ్ళు పోతారు.
శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా జత పోటీలో ఉన్నాయి.
అన్న టంగుటూరు బండ అంటే సి ఎక్కడ అయిపోయిందన్న రీసెంట్గా అన్నమయ్య జిల్లా.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న ఈరోజు జరగవలసిన లింగాల సీనియర్ విభాగం రద్దయిందన్న వర్షం వల్ల.
ఐదవ స్థానానికి
అలాగే ఓల్డ్ కేటగిరీ విభాగం కూడా వర్షం వల్ల రద్దయిందన్న, గమనించుకోవాలి.
ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
టంగుటూరు ఒకటో తేదీ పందెం అయిపోయిందన్న. మొదటి బహుమతి సాధించిన వారు ఎంవీఎస్ఆర్ బుల్స్ అన్న.
ఆ తుక్కు తుక్కే తుక్కు రేగుకొచ్చేదే పలరింపచ్చడి పెట్టేస్తే. జాగ్రత్త, లైవ్ ఈ పక్కకి రండి, ఈ లైవ్ ఈ పక్కకి రండి పూర్తిగా. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాలకు వెనకబడి ఏడవ స్థానానికి వెనకబడి ఎనిమిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న మేము పోతే వీడియో తీస్తామన్నా, మేము పోనప్పుడు ఎలా తీస్తామన్నా?
పోయింది ఒకటే రౌండ్.
టంగుటూరు కొండ వీడియోనా
ఆ కొత్త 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 ఉడుకుతాడే పక్క. ఏమదే మమ్మిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వల్లూరు మండలం కడప జిల్లా జతతో బయలుదేరి రావాలి. చేత్తో తొయ్యొద్దు, పూర్తిగా డస్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనకబడి
అన్న? టంగుటూరు మొన్న జరిగిన సీనియర్ విభాగానికి నేను పోలేదన్నా.
ఆ ఎవ్వో కేక.
లేదు క్యాచింగ్ లేదు, పెట్టాల గట్టిగా. చేతులతో తాకద్దు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్న ఏ తేదీ ఏం కథ అది నాకు కొద్దిగా డీటెయిల్స్ పెట్టన్నా, నేను ట్రై చేస్తా వేరే వాళ్ళ దగ్గర నుంచి అయినా.
నా సేద్య పెద్దల విభాగం రేపైతే చింతకుంటల పందెం అయితే ఉంది. ఖచ్చితంగా సేద్య పెద్దల ఎడ్ల జత యజమానులు గమనించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. పోటీ అయితే ఖచ్చితంగా నిర్వహిస్తారు రేపు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న శంకరన్న హాయ్ అన్న.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
అన్న లేదన్నా, లైవ్ దగ్గర మాకు లైవ్ దగ్గర ఎవరు లేరన్నా, ఇంకా తినలేదు.
రేపు ఉదయం సేద్య పెద్దలు దువ్వూరు, కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో రేపైతే బండలాగుడు పోటీలు అయితే ఉంటాయి. రైట్.
పూర్తిగా టచ్ కావాలి,
మనకే చూడు ఇట కలుసుకుంటుందా చూడు.
పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఓ పెద్దయినా ఎత్తుకు పోయినైనా నువ్వు అందరికీ వస్తావు, కానీ మీసాలు పెంచితే పెంచుతాయి నువ్వు. ఎత్తు తిప్పినాక ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! అబ్బా! ఆ! ఆ!
మామూళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లె గ్రామం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! కేక! ఏ ఇప్పుడు కనుక్కున్నాడు సినిమా, పద్ద నుంచి కనుక్కోవద్దు.
ఇప్పుడు ఈ పాట చెప్పాలి.
ఆ! నుంచి కనుక్కుంటే
ఏం చేయాలా?
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. ఆ! ఆ!
అవకమైన పని తప్పలే. పదవ రౌండ్ పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాలు ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోతుంది పో పక్క పని అయిపోయింది పో.
అన్నా మాది మైదుకూరు అన్న.
పొలాల్లో ఉంటాయి, ఏం గుర్తున్నదా? వచ్చే సంవత్సరం దాకా గుర్తుంటది, దూరం పోతే ఏమైంది? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ముందర కొడుతుంటే వెనకలు వదులుతున్నారు. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారయ్యా. రెండు పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. పదమూడు రెడీ చేసుకోవాలి. గోన నరసింహారెడ్డి గారు కొత్తకందుకూరు ఆళ్లగడ్డ మండలం నంద్యాల జిల్లా వారి జత కూడా రెడీ కావాలి. తుక్కు తుక్కే. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
కింద పడితే ఏం కబురు పడుతుంది?
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! కెవ్వ కేక! వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బయలుదేరి రావాలండి. పన్నెండు పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. వెళ్ళే రౌండ్ పదహైదు. పూర్తిగా నడుచుకోవాలి, చూసుకోండి. పదహైదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పదహారు. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. మూడు నిమిషాల సమయం. అయ్యా కోట కందుకూరు వారు పదమూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నామని చెప్తున్నారు చూడండి. ఒకసారి చెప్పాలి వచ్చి ఇక్కడ ఫోన్ చేశారంట క్యాన్సిల్ చేస్తూ ఉంటామని. మళ్ళా చెప్తున్నా, కోట కందుకూరు వారు పదమూడవ జత క్యాన్సిల్ అని చెప్తున్నారు. దయచేసి మళ్ళా ఒకసారి తెలియజేయండి. రఘురాంకు ఫోన్ చేయమని. పదిహేడవ రౌండ్ పదిహేడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల సమయం. పదమూడు క్యాన్సిల్ చేసుకున్నారంట. పదమూడు క్యాన్సిల్ చేసుకున్నారు. పద్నాలుగు కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా రెడీ చేసుకొని రాదయ్యా.
ఓ అరవిందనా.
ఒక్క నిమిషం ఉన్నది. పద్దెనిమిదవ రెండు పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. పదమూడు క్యాన్సిల్ చేసుకున్నారు. కర్ర కర్ర తీసుకురండి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కర్ర కర్ర తేవాలా. ముప్పై సెకండ్లు. ఇరవై పది. పదకొండవ జత అయినటువంటి శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతుంది. పోయి ఆ పక్క సున్నం.